Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు అనేక ఎమోషన్స్తో ఉన్నటువంటి ఒక వీడియో ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ హల్చల్ చేస్తుంది. ఆ వీడియో ఏంటి అంటే, స్టార్ మా పరివార్కి వచ్చినప్పుడు ఒక సాడ్ మూమెంట్ నీకు కనుక లైఫ్లో ఎదురైతే ఎలాంటి ఎమోషన్స్తో నువ్వు చేస్తావు అంటూ రిషి సార్ని అడిగినప్పుడు ఆయన ఒక సీన్ అంతా కూడా రీక్రియేట్ చేస్తూ చేసిన వీడియో అయితే చాలా చాలా బాగుంది. ఆల్రెడీ అనేక ఎమోషనల్ సీన్స్ అనేవి మనం గుప్పెడంత మనసు సీరియల్లో చూస్తూనే వచ్చాం. అందులో భాగంగా గుప్పెడంత మనసు సీరియల్లోనే కాకుండా ఒక రియల్ సీన్ ఇస్తే అప్పటికప్పుడు స్పాంటేనియస్గా ఎలా యాక్ట్ చేస్తారనేది చాలా బాగా చాలా ఎమోషన్స్తో చూపించడం జరిగింది ఆ రోజు ఆయన. ఆ రోజు రక్షా మేడం కూడా పక్కన ఉండడం జరిగింది. అదే తనతోనే ఒక సీన్ ఎలా యాక్ట్ చేస్తారన్నట్లుగా ఆ రోజు చూపిస్తూ ఉన్నటువంటి వీడియో ఈ రోజు సోషల్ మీడియాలో చాలా చాలా వైరల్ అవుతూ ఉంది. అసలు ఆ ఎక్స్ప్రెషన్స్ చూస్తూ ఉంటే గుప్పెడంత మనసు రోజులు అయితే గుర్తొస్తున్నాయి. ఎవరికైనా సరే రిషి సార్ని చూడగానే రక్షా మేడం చూడడం గుప్పెడంత మనసు సీరియల్ గుర్తు రాకుండా ఉండడం అనేది జరగదు. సో దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.